Hi friends, welcome to my channel Sowmya's diary. So ఈరోజు వీడియోలో అయితే మనము మరమరాలతో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను. సో చాలా టేస్టీగా ఉంటుంది, బయట నుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
రోజు తినే పకోడీ బజ్జీ కానీ మీకు బోరు కొడితే మాత్రం ఈ రెసిపీని ట్రై చేయండి. జనరల్గా ఈ బోరు కొట్టవు, కానీ ఎప్పుడైనా రోజు తిని తిని బోర్ కొడితే మాత్రం ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూద్దాము.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకుని, ఇక్కడ ఒక మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇక్కడ నేను ఇట్లా తురుముకుని సాల్ట్ వేసుకున్న వాటర్లో అయితే వేసుకుని పెట్టుకున్నాను అనమాట ముందుగానే. ఇప్పుడు మనము దీన్ని వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకుని అయితే వేసుకోవాలి. అసలు కొంచెం వాటర్ కూడా ఉండకుండా గట్టిగా పిండేసుకోండి.
ఇప్పుడు ఇంకొక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లోకి మరమరాలని ఒక 1.5 కప్ అయితే వేసుకోవాలి.
ఈ మరమరాలని ఒకసారి చక్కగా వాష్ చేసుకుని వీటిని ఒక 2 మినిట్స్ పాటు వాటర్లో ఉంచాలన్నమాట. సో 2 మినిట్స్ తర్వాత ఇక్కడ మన మరమరాలు అనేవి మెత్తబడిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా వాటర్ లేకుండా మనమైతే బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ మరమరాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇలా వీటిని అన్నిటిని వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి మీకు స్పైసీని బట్టి. ఇది వచ్చేసి కలంజీ సీడ్స్ కొంచెం వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒక హాఫ్ స్పూను వాము ఇవి వేసుకుంటే ఏంటంటే డైజెషన్కి మంచిది, అలానే టేస్ట్ కూడా బాగుండిద్ది. ఒక 2 స్పూన్స్ ఓట్స్, అలానే ఒక స్పూన్ నువ్వులు, ఒక హాఫ్ కప్పు శనగపిండి. ఒకవేళ మీ దగ్గర ఓట్స్ పౌడర్ లేకపోతే బియ్య పిండి వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలన్నమాట. దీంట్లో మనం వాటర్ కూడా ఏమి వేయనవసరం లేదు. సో ఒకవేళ మీకు ఏమైనా పిండి డ్రైగా అనిపిస్తే మాత్రం లైట్గా కొంచెం వాటర్ అనేది లైట్గా చిలకరించుకుని కలుపుకోండి. సో వాటర్ అయితే నాకైతే ఏం పట్టలేదు. సో దీన్ని మొత్తం కలుపుకోవాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. సో ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాకే వేసుకోవాలి, నేను మర్చిపోయాను అనమాట. సో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకుని దీన్ని ఒకసారి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం అనమాట. సో that ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా అంటుకుంటాయి మనకి. ఇప్పుడు ఈ లోపల మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుని వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకోండి. ఈ లోపల మా చిన్నోడైతే వచ్చాడనమాట. ఏదైనా మంచి పనిలో ఉన్నప్పుడే నన్ను డిస్టర్బ్ చేయడానికి అయితే వచ్చేస్తాడు. సో వాడికి ఒక స్లేట్ ఇచ్చి అయితే పక్కన కూర్చోబెట్టాను. సో ఇక్కడైతే మన పిండి అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు నేను వీటిని చిన్న బాల్ సైజు, మన గులాబ్ జామున్లు ఉంటాయి కదా, అలా చిన్న బాల్ సైజులో చేసుకుని అయితే మనం వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే మనం ఏం కలపనవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని దగ్గరుండి వీటిని వేయించుకోండి. సో హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మనకి పైన క్రిస్పీగానే వస్తాయి, కలర్గా వస్తాయి, కానీ లోపల మాత్రం పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇప్పుడైతే మనం వీటిని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సో ఈవినింగ్ టైం అప్పుడు మనకు వర్షం పడినా పడకపోయినా ఇలా వేడివేడిగా ఈ రెసిపీని చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది వచ్చేసి మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీకు ఆ రెసిపీ కావాలంటే కింద కమెంట్ చేసేసేయండి. సో బయట నుంచి క్రిస్పీగా, లోపల చూస్తున్నారు ఎంతో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండిద్ది. మనకి ఆ మరమరాల టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. ఇక్కడైతే నేను మా చిన్న బాబు ఇద్దరం కలిసి అయితే తింటున్నాం అనమాట. పెద్ద ఆయన ఇంకా లెగవలేదు, సో అందుకనే మేమిద్దరం అయితే ఇక్కడ తింటున్నాము. సో చిన్నవాడికైతే బాగా నచ్చిందనమాట ఈ టేస్ట్ అనేది. సో నేను ఏ రెసిపీ చేసినా ముందుంటాడనమాట తినటానికి. సో మాకైతే ఈ రెసిపీ బాగా నచ్చిందనమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఇది ఫేవరెట్ అయిపోద్ది అనమాట, అంత టేస్టీగా ఉండిద్ది. సో కర్రీ కూడా చేసుకోవచ్చు, దీంతో పులుసు చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా చేస్తాను నేను. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకి కూడా పెట్టండి. మన ఛానల్లో ఇలా పిల్లలకి హెల్దీ వేలో మంచి మంచి recipes అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి, ట్రై చేసి మీ పిల్లలకి కూడా పెట్టండి. సో ఎటువంటి మైదా లేని recipes కూడా ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ recipes అన్ని వీడియోస్ మీ వరకు రావాలంటే మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ వరకు వస్తాయి, నోటిఫికేషన్ లాగా వస్తాయి అన్నమాట. సో that మీకు ఈజీగా ఉండిద్ది అనమాట వీడియోస్ చూడడానికి. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.